హాయ్ అండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? I'm good. Okay అండి, ఈరోజు మా వదినమ్మ బర్త్డే అండి. అంటే అమ్మమ్మాట జయమ్మ గారి బర్త్డే మాట. ఈ సందర్భంగా నేను, మన చాలా పెద్ద కుటుంబం అయింది, ఆమె గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు నేను చెప్తాను. ఎందుకంటే నేను ఆమె మా ఇంట్లో ప్రవేశించి 40 ఏళ్ళు అయిందండి. మీతో జర్నీ చేస్తే 4 ఏళ్ళు అయింది. సో that నాకే చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, 40 ఏళ్ళుగా ఆమె యొక్క నడవడిక, ప్రవర్తన ప్రతిదీ మేము గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈ సందర్భంగా ఈరోజు మే 1 రోజునే ఆమె బర్త్డే అండి. నేను ఎప్పుడూ కూడా మిస్ కాను, ఎప్పుడు ఆమె దగ్గరుండే నేను విషెస్ చెప్తాను సాధారణంగా. కానీ ఈసారి నేను దూరంగా ఉండటం వల్ల నేను ఈ రకంగా సోషల్ మీడియా వేదిక ద్వారా ఆమెని విషెస్ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్లస్ ఆమె గురించి కూడా మీకు 4 విషయాలు తెలియజేయాలనేటువంటి అవకాశం నాకు ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చింది. ఎందుకంటే దాదాపుగా లక్షలాది మంది అభిమానులు, అంటే యూట్యూబ్ వసుదైక కుటుంబం ఆమె సొంతం చేసుకున్నారు. అలాగే నా వీడియోస్ను కూడా చాలామంది ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఆమెకి ఆమె గురించి 4 ముక్కలు చెప్పాలనుకున్నాను. ఎక్కువ టైము మీరు తీసుకోను నేను. ఆమె ఏంటంటే చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇవాళంటే ఏదో స్పార్క్ అలాగా ఒక అర్ధరాత్రి లేకపోతే ఒక రోజులో ఆమె ప్రస్థానం గురించి చెప్పలేము. ఎందుకంటే ఆమె ఈ స్థానానికి రావడానికి ఏదో యూట్యూబ్ పెట్టి ఏదో 4 ఏళ్ళు మీ అందరి వీడియోస్ తీసి దగ్గర అయిపోయిందని అనుకుంటారు చాలామంది. కానీ కాదండి, చాలా చాలా జరిగినాయి. అవన్నీ కూడా అడుగు అడుగు వేసుకుంటూ, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ, అవన్నీ అధిగమిస్తూ ఒక బలమైనటువంటి మహిళగా ఈరోజు మీ అందరి దగ్గర ఆ అభిమానాన్ని చూరగొనడానికి చాలా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మా కుటుంబానికి నిజంగా ఆమె రావటం చాలా చాలా మా అదృష్టం, ముఖ్యంగా నా అదృష్టం. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నా ఆలన పాలన అంటే నాకు జన్మనిచ్చింది మా తల్లి అయినా కూడా నన్ను పెంచి ఈ రకంగా తీర్చిదిద్దింది మాత్రం మా వదినమ్మ అండి. ఆమెకి ఎంత చెప్పినా కూడా ఎంత రుణం తీర్చుకోలేనటువంటి ఇదండి ఆవిడది. కాబట్టి ఆమె చూడండి, నాకు చాలా పిన్న వయసులోనే నా తల్లిదండ్రులు చాలా తక్కువ టైంలోనే దూరం అయిపోయారండి. చాలా అంటే ఎవరైనా ఇంటి పెద్దలు దూరం అయిపోయినప్పుడు ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బందులకు లోనైపోతూ ఉంటుంది, ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఆ ఇంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ ఇంటి యొక్క బాధ్యతల్ని చేపట్టి సమర్థవంతంగా నిర్వర్తించి కుటుంబ సభ్యులందరినీ నిలబెట్టడం అనేది చాలా పెద్ద టాస్క్ అండి. వాళ్ళ బట్టే ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఆధారపడి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మా వదినమ్మ బాధ్యతలు స్వీకరించి మాకు చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి అధైర్యపడుకోకుండా నిలబడి అవన్నిటిని అధిగమిస్తూ మేము ఈ రోజుని ఈ స్థానాన్ని తీసుకొచ్చాం. ఎందుకంటే మా తల్లిదండ్రుల గురించి మీకు చాలాసార్లు చెప్పాము. చాలా గొప్ప వైభవంగా ఉండేటువంటి మా కుటుంబం ఒక్కసారిగా వారు దూరం అవడంతో చాలా ఇబ్బందులు పడ్డాం. అలాంటి టైంలో ఈమె పట్టుకొని మళ్ళీ కుటుంబాన్ని నిలబెట్టి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చినటువంటి ఖ్యాతి మా వదినమ్మకే దక్కుతుందండి. అందులో 100కి 100% డౌట్ లేదు. సో అంతేకాకుండా రిలేషన్స్ అండి, అంటే మనం జనరల్గా ఇప్పుడు కుటుంబాలన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు పోయినాయి. అంటే మా చాలా పెద్ద కుటుంబం తెలుసు కదండి, దాదాపుగా 10 మంది సంతానం, చాలా పెద్ద కుటుంబం అయిపోయింది. ఇలాంటి నేపథ్యంలో కూడా ఆ రిలేషన్స్ని ఎక్కడ పాడవకోకుండా వాళ్ళతో మమేకమై ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో కాపాడుకుంటూ కుటుంబంలో ఒక రిలేషన్స్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి అటు వాళ్ళ వైపు కానీ ఇటు మా వైపు కానీ కుటుంబ యొక్క ఫ్యామిలీ రిలేషన్స్ మానవ సంబంధాలతో కూడి ఉండటం అనేది ఆమె వల్లే వచ్చిందండి. నిజంగా మాకు కూడా తెలియదు, మా అన్నదమ్ములు ఇద్దరికి కూడా పెద్దగా తెలియదు. అయినప్పటికీ కూడా ఆవిడ పెట్టి మా సిస్టర్స్ కానీ మా తరపున వాళ్ళు కానీ ఇవాళ వాళ్ళ తరపు ఆర్థిక సాయం చేస్తుంది, మా తరపు వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేస్తుంది. ఎటు బ్యాలెన్స్ తప్పుకోకుండా చేయటం అనేది నిజంగా గొప్ప మనసు అండి ఆవిడ. ఎందుకంటే నేనేదో ఈ పొగుడుతున్నానని కాదు, ఇవన్నీ వాస్తవాలు. దాదాపు ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇచ్చినట్టుగా ఆ ఇరు కుటుంబాల సభ్యులకి పంపించడం గొప్ప విషయం. అలాగే మీకు చూసుకుంటే కనుక సలహాలు ఇవ్వడం, ఒకళ్ళకి ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి వెనుదన్నుగా నిలబెట్టడం ఆవిడే సాటండి. జనరల్గా ఇప్పుడు మీరు చూశారు 4 ఏళ్లలో చాలా రకాలైనటువంటి మానవీయ సంబంధాలు కానీ, భార్యాభర్తల రిలేషన్స్ కానీ, పిల్లల్ని ఎలా పెంచాలని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా తనకున్నటువంటి నాలెడ్జ్, తన పొందినటువంటి అనుభవం ద్వారా 10 మందికి చెప్పడం యూట్యూబ్ వేదిక ద్వారా మీరు చాలామంది చూశారు, చాలామంది మారారు, మేము మీ నుంచి నేర్చుకుంటున్నాం అని చెప్పేసి చెబుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రతిరోజు 4-5 కుటుంబాలు మా ఇంటికి వచ్చి మీ వల్ల మేము ఈ బంగారం కొనుక్కున్నామండి, మీ వల్ల ఈ వైఖరి మార్చుకున్నామండి, మా భార్యాభర్తల మధ్య రిలేషన్స్ ఇలా ఉన్నాయండి, మా ఆడపడుచుల మధ్య ఇలా రిలేషన్స్ పెరిగినాయండి అని చెప్పి రోజు ఒక కార్డియల్ రిలేషన్, అంటే నీకు ఏ యూట్యూబర్కి లేనటువంటి కార్డియల్ రిలేషన్ ఆవిడ ఇవాళ చూరగొన్నదంటే ఆవిడ యొక్క గొప్పతనం, ఆవిడ యొక్క అభిరుచి, ఆవిడ యొక్క మానవీయ సంబంధాలు, ఆవిడ ప్రజల పట్ల కుటుంబ సభ్యుల పట్ల చూపిస్తున్నటువంటి ఆదరణ ఒకటే అని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నానండి. ఎందుకంటే నేను చాలా దగ్గర నుంచి చూస్తూ ఉంటాను నేను. అలాగే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆమె యూట్యూబ్ జర్నీ అంటే దాదాపుగా నేను ఒక ఛానల్ హెడ్గా ఉన్నప్పుడు నా దగ్గర 20 ఏళ్ళు న్యూస్ రీడర్గా, న్యూస్ ప్రెజెంటర్గా ఆవిడ వర్క్ చేసింది. తర్వాత యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి, చిన్న విషయం. అది 2020 లాక్డౌన్ టైం అండి. మేలో ఆమె బర్త్డే వచ్చింది. అయితే నేను ఒక నాకు తెలుసున్నట్టు షాప్, అన్ని షాపులు మూసేసి ఉంటే నాకు తెలిసిన షాప్ తీయించి ఒక స్మార్ట్ ఫోన్ కొని పట్టుకొచ్చి ఆమెకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చానండి. ఆమె చూడగానే ఫస్ట్ అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, దీని కాస్ట్ ఎంత అని అడిగింది. 15,000 అని చెప్పాను. ఆమె నన్ను తిట్టింది, ఎందుకయ్యా ఇంత డబ్బులు వేస్ట్ చేస్తావు, 15,000 పెట్టి నాకు ఫోన్ అవసరమా, పచ్చ బటను రెడ్ బటను తప్ప నాకు ఏ అలవాటు లేదు, ఎందుకు నాకు ఇది అంటే, లేదమ్మా ఏదో ఆ బటన్ ఫోన్లు వాడుతున్నావు, అందరూ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు వాడు అని చెప్పాను. అప్పుడు యూట్యూబ్ ఆలోచన లేదండి. మే 1వ తారీఖుని తనకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాను. మే 24వ తారీఖుని అదే ఫోన్తో యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇవాళ ఈ స్థాయికి వెళ్ళిందంటే నేను గొప్ప మనసుతో ఇచ్చాను, ఆమె కూడా గొప్ప మనసుతో స్వీకరించింది. కాబట్టి మా బాండింగ్ అటువంటిదండి. నిజంగా నాకు తల్లి అయినా, వదినమ్మ అయినా, ఫ్రెండ్ అయినా, నా వెల్విషర్ అయినా, నా మార్గదర్శి అయినా ఏదైనా అదేనండి. ఎందుకంటే నాకు ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, నేను ఎంత జర్నలిస్ట్ అయినప్పటికీ కూడా ఎవరో ఒకరికి చెప్పుకోవాలి కదండి. ఆమెకు చెప్తే ఆమె ఊరికి తృణప్రాయంగా తీసి పాడేసే విధంగా నా సలహా ఇస్తుంది. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. 2000 సంవత్సరంలో ఒకే రోజు నేను నాకున్నటువంటి షేర్లు 5 షేర్లు 5 స్క్రిప్ట్స్ మొత్తం 2 లక్షల రూపాయలు బ్లాక్ మండేస్ వరుసగా 3 వచ్చి 3 కూడా వాషౌట్ అయిపోయినాయండి. అమ్మడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితుల్లో నాయి దాదాపుగా అమ్ముడైపోయినాయండి. అంటే 2 లక్షలు ఒకేసారి జీరో అయిపోయింది అనమాట అండి. ఒకేసారి నాకు చాలా చిన్న వయసు, ఏం చేయాలో అర్థం కానేటువంటి పరిస్థితి. నా 2 లక్షలు పోగా ఒక 25,000 ఇంకా అప్పులోకి వెళ్ళిపోయానండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అప్పుడు ఆమె ఒకటే చెప్పింది, ఏమయ్యా ఇంకా నీకు చాలా వయసు ఉంది, కంగారు పడకు, బాధపడకు, అది రూపాయి అనేది ఒక కాగితం అంతే, మళ్ళీ సంపాదించుకోవచ్చు, దాని గురించి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆరోగ్యం పాడు చేసుకుంటావని చెప్పి నాకు మనోధైర్యాన్ని నింపింది. అదే ధైర్యంతో నేను మళ్ళీ నిలబడి పడిన లేచిన కెరటం లాగా అలా అలా అలాగా మళ్ళీ వచ్చాను. నాకు ఇప్పుడు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే తనతోనే పంచుకుంటాను. నాకు చాలా మనోధైర్యాన్ని ఇచ్చి నాకు వెన్నుదన్నుగా నిలబడుతుందండి. నిజంగా ఈరోజు ఇంత పెద్ద కుటుంబంలో ఆమె ఇంతమంది ఆదరణ పొందుతూ ఇంతమంది అభిమానాన్ని చూరగొనడం అంటే నాకంటే సంతోషపడేవాళ్ళు ఇంకెవ్వరు ఉండరండి. ఎందుకంటే తనని నాకు ఒక తల్లిగా, ఒక వదినమ్మగా, ఇంకా మిగతా చెప్పినటువంటి అన్ని విధంగా ఫ్రెండ్గా చాలా దగ్గర నుంచి చూసిన వాళ్ళని, అలాగే తనకి ఏదన్నా ఐడియా కావాలంటే, ఏదైనా ఇష్యూ కావాలంటే మేము ఇద్దరమే డిస్కస్ చేసుకుంటాము, చక్కగా మాట్లాడుకుంటాము, దాన్ని ఓవర్కమ్ చేస్తాం. ఒక కారు కొనాలన్నా, ఒక ప్రాపర్టీ కొనాలన్నా, ఒక గోల్డ్ కొనాలన్నా ఏదైనా కూడా మేము చర్చించుకుని, అంటే మా ఇంట్లో ముగ్గురు ఆలోచించుకుంటాము. దాదాపుగా ఎక్కువగా నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటాను, నాకు తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాను. మా అన్నగారు కొంచెం చెప్తాడు కానీ అటు ఇటుగా ఉంటుంది కాబట్టి నేనే చెప్పి చేస్తాను. అలాగే మా పిల్లల పెంపకంలో కూడా ఆమె చాలా చాలా బాగా చేసింది. ఇద్దరు అల్లుళ్ళని చూస్తే మీకు ఆమె పెంపకం ఎలాంటిదో అర్థమవుతుంది. అలాగే సంధ్యా రమ్య గురించి కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళు చాలా రిలేషన్షిప్లో కానీ, వైఖరిలో కానీ, యాటిట్యూడ్లో కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులను చూసుకోవడంలో కానీ చాలా గొప్పగా ఉండాలని చెప్పేసి గైడ్ చేసి చాలా బాగా పెంచింది. వాళ్ళని చూసి కూడా మీ సంధ్యారమ్యలా పెంచాలని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక వీడియో లెంగ్దీ అయిపోతుంది. నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నాను, ఆమె ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, మరిన్ని సలహాలు సూచనలు మీ అందరికీ వసుదైక కుటుంబానికి ఇచ్చి మీ కుటుంబాల్లో వెలుగు నింపాలని, ఆమె ద్వారా మీకు వెలుగు నింపాలని, మీ బ్లెస్సింగ్స్, మీ ఆదరణ, అభిమానం ఆమెకు ఉండాలని, ఆమె మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి మరిన్ని పుట్టినరోజు వేడుకలు భవిష్యత్తులో ఇంకా ఇంకా జరుపుకుని మీ అందరికీ కూడా ఒక మార్గదర్శిగా, ఒక యూనివర్సల్ తల్లిగా, నాకు ఒక్కడికే తల్లి కాదండి, ఇవాళ దాదాపుగా 4 లక్షల మంది కుటుంబ సభ్యులకి ఆమెకి తల్లిలాగా ఉన్నది. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడతా ఉంటారు, మా అమ్మ లేదమ్మా, మా తల్లిలాగా ఉన్నావు, మా అమ్మ కూడా నాకు ఇన్ని సలహాలు చెప్పలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారండి. చాలా ఆనందం వేస్తూ ఉంటుంది నిజంగా. ఆ అభిమానంతోనే మా ఇంటికి వస్తూ ఉంటారు. ఆమె తల్లిలాగా ఆదరించి హక్ చేసుకుని ఆమెతో ఫోటో దిగి సెల్ఫీలు దిగి వెళ్ళటం, అలాగే మేము వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మాతో సరదాగా వాళ్ళు మాట్లాడటం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి, ఇంకా ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని, ఇంకా ఇంకా 1 మిలియన్ సబ్స్క్రైబర్ స్థాయికి ఆమె వెళ్ళాలని, ఇంకా ఆమె ఇచ్చేటువంటి సూచనలు సలహాలు మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.